Adilabad మున్సిపాలిటీ పరిధిలో అవసరమైనటువంటి అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేసింది. పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. ఇక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి యాభై రెండు పనుల కోసం నిధులను ఖర్చు చేస్తున్నట్లుగా స్పష్టం చేశారు. ఇక వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానంటున్న ఎమ్మెల్యే పాయల్ శంకర్తో మా correspondent Naresh Kumar face to face.
ఇటీవలి కాలంలో రాష్ట్ర ప్రభుత్వం Adilabad మున్సిపాలిటీలతో పాటు పలు మున్సిపాలిటీలకు కూడా అభివృద్ధి కోసం నిధులు కేటాయించింది. ఈ నిధుల్లో భాగంగా Adilabad మున్సిపల్ అభివృద్ధికి కూడా పలు కాలనీల విలీనానికి సంబంధించినటువంటి కావచ్చు, మౌలిక సదుపాయాల గురించి కావచ్చు, ఇటీవల కాలంలో ఏదైతే అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నటువంటి క్రమంలోనే నిధులు కూడా మంజూరు చేసింది. మరి దీనికి సంబంధించి ఇది Adilabad మున్సిపల్ అభివృద్ధికే కాకుండా ఇటు మరో కలికితురాయి అని కూడా చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవల కాలంలో ఎయిర్పోర్టు కూడా మంజూరు చేయడంతో ఇక్కడ Adilabad పట్టణ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి Adilabad అభివృద్ధికి సంబంధించినటువంటి విశేషాలు ఏంటి అనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు Adilabad ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇటీవల కాలంలో ఇప్పుడు మనకు మున్సిపల్ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. మరి దీనికి సంబంధించినటువంటి ఏ ఏ విభాగాలకు ఎక్కువ ప్రధానంగా ప్రాధాన్యతనివ్వనున్నారు? ముఖ్యంగా ఏ ఏ అంశాల మీద మీరు దానికి సంబంధించి నిధులను ఖర్చు చేయనున్నారు?
ఇప్పటికే Adilabad పట్టణంలో అమృత్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మూడు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా ఓహెచ్ఎస్ఆర్లు, పైప్ లైన్ల నిర్మాణం, ఇవన్నీ కూడా పనులు మూడు వందల కోట్ల రూపాయలతో పనులు కొనసాగుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా మొన్న మిగతా అన్ని వార్డులకు సంబంధించిన ఒక పద్దెనిమిది కోట్ల రూపాయలు మొన్న మంజూరు రావడం, మరి అదేవిధంగా Adilabad మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కారం చేయాలన్నటువంటి ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రవేశపెట్టినటువంటి అర్బన్ ఛాలెంజ్ ఫండ్ యూసీఎఫ్ అనే పథకంలో Adilabad మున్సిపాలిటీ సెలెక్ట్ కావడం, Adilabad మున్సిపాలిటీ సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇప్పటికే డిపిఆర్ కూడా సిద్ధమైంది. ఆ పనులు కూడా దాదాపు ఒక రెండు మూడు నెలల లోపల మంజూరయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అక్షర క్రమంలో ముందున్నటువంటి Adilabad అభివృద్ధిలో అనేక ఏళ్ల పాటు అటు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కానీ అభివృద్ధిలో వెనుకబాటుతనం. ఏదైనా Adilabad ఒక అగ్రగామిగా అభివృద్ధి చెందాలి, ఆదిలాబాద్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలన్నటువంటి ఒక ఆలోచనతో ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నేను ఎన్నికల సందర్భంలో మాట్లాడినటువంటి ఆదిలాబాద్లో ఎట్టి పరిస్థితుల్లో ఎయిర్పోర్ట్ మంజూరు తీసుకొస్తామని ఆ రోజు ఈ మాట చెప్తే చాలామంది నవ్విండ్రు. అసలు ఆదిలాబాద్లోనే ఆర్టీసీ బస్సులు Hyderabad నుంచి పోవాలంటే సగం ఖాళీగా ఉంటాయి, ఆదిలాబాద్లో ఎయిర్పోర్టు నిర్మాణం ఎట్లా సాధ్యమవుతుందని మాట్లాడిండ్రు. కానీ గెలిచిన వెంటనే నరేంద్ర మోడీ గారిని ఆదిలాబాద్కు ఆహ్వానించి అదే వేదిక మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కూర్చోబెట్టి ఇద్దరి సమక్షంలో ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారం కావాలని చెప్పిన దేశ ప్రధానమంత్రి సహకారం కావాలని అడిగినాం.
ఆ ఇద్దరు సమక్షంలో ఆదిలాబాద్కు సంబంధించిన సమస్యలను ప్రస్తావించక ఇద్దరు కూడా సానుకూలంగా స్పందించారు. దాంట్లో భాగంగానే ఈరోజు Adilabad ఎయిర్పోర్టు మంజూరైంది. మొన్న ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ భూసేకరణ కూడా ఏడు వందల ఎకరాలు చేయాలని మొన్ననే జీవో కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆదిలాబాద్లో డిఫెన్స్ ఎయిర్పోర్ట్ డిఫెన్స్ ఎయిర్పోర్ట్ స్టేషన్కు సంబంధించినటువంటి ఆ యొక్క ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తే ఇక్కడ ప్రతి సంవత్సరం వేలాది మందికి పైలట్లు అయ్యేటటువంటి అవకాశం, మిగతా ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి చాలా విషయాలలో ఇక్కడ ట్రైనింగ్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని కోరగా వారు కూడా చాలా పాజిటివ్గా స్పందించి తప్పకుండా ఆదిలాబాద్లో డిఫెన్స్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ని మంజూరు చేస్తామని వారు కూడా మాట ఇచ్చి ప్రాథమికంగా మంజూరు కూడా ఇవ్వడం. ఈ రకంగా Adilabad అన్ని విధాలుగా అభివృద్ధి కావడానికి అవకాశాలు మెరుగవుతూ ఉన్నాయి. ఇండస్ట్రీ కారిడార్లో ఇక్కడ ఇండస్ట్రీ కారిడార్ అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారిని మన రెండు నుంచి మూడు సార్లు కూడా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఈ నాగ్పూర్ టు Hyderabad ఇండస్ట్రీ కారిడార్లో తెలంగాణ ప్రాంతంలో Adilabad మొదలవుతుంది కాబట్టి ఇక్కడ ఇండస్ట్రీ కూడా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేయగా వారు కూడా కొన్ని కంపెనీలకు శ్రీధర్ బాబు గారు ఉత్తరం రాయడం జరిగింది. అనేక సంవత్సరాలుగా మూతబడి ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ కొరకు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఆదిలాబాద్లో యాపలు కూడా రామయ్య మధ్యన రెండు వేల పదిహేడులో ప్రారంభం కావాల్సినటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ ఇక మిగతా రకరకాల అనుమతులు లేక రకరకాల ఇబ్బందులు పెట్టిన కారణంగా వాళ్ళు కూడా ఇప్పటివరకు చేయలేదు. కానీ నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి అన్ని అనుమతులు కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం పూర్తయినాయి. ఇంకొక వన్ టూ పర్సెంట్ అనుమతులు అవి కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. అది అయిన తర్వాత వచ్చే నెలలో ఆ యొక్క ఫ్యాక్టరీ కూడా శంకుస్థాపన చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాను. మిగతా ప్రైవేట్ ఇండస్ట్రీ ఆదిలాబాద్కు చాలా రావాల్సినటువంటి అవసరం. ఇక్కడ ఆదిలాబాద్లో ఉద్యోగాలు లేక ఉపాధి అవకాశాలు లేక ఇక్కడ ఉన్నటువంటి యువత కొంత నిరుత్సాహంగా ఉన్నటువంటి పరిస్థితులలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇటు ఇండస్ట్రీ కావాలా, అదేవిధంగా వ్యవసాయం కూడా అభివృద్ధి చెందాలా. ఈ రకమైనటువంటి ఒక ప్రణాళికతో ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ Adilabad కొరకు ప్రస్తావించినటువంటి అనేక సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కారం అయ్యే విధంగా శాసనసభలో నాకు ఎక్కడ ఏ అవకాశం వచ్చినా Adilabad కొరకు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఉదాహరణకు ఈరోజు రైతులు పడుతున్నటువంటి సమస్య, రైతులు పొలాల్లోకి వెళ్ళాలంటే నడవలేనటువంటి పరిస్థితుల్లో మరి ఆ యొక్క పొలాలన్నీ కూడా బాగుకావాలా, వాళ్ళకు రోడ్లు వేయాలని ప్రతిపాదించగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా స్పందించారు. ఈరోజు ఆ యొక్క పథకం రాష్ట్రం మొత్తం మీద కూడా అమలయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. అది గుళ్ళు కావచ్చు, గోపురాలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, గ్రామాలకు రోడ్లు కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, రకరకాల ఉపాధి అవకాశాలు కావచ్చు, విద్య కొరకు సంబంధించినటువంటిది కూడా ఆదిలాబాద్లో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్కు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని అదొకటి మంజూరు కావాలని మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పక వారు కూడా దాని గురించి కూడా డిపిఆర్ రెడీ అయింది, భూసేకరణ కూడా జరిగింది. ఆ యొక్క నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని ఆ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఆదిలాబాద్కు మంజూరు అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ రకంగా ఆదిలాబాద్కు ఎక్కడ ఏ అవకాశం ఉన్నా అభివృద్ధికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇప్పటికే Adilabad to Armoor via Nirmal railway line యొక్క కనెక్టివిటీ ద్వారా డిపిఆర్ సిద్ధమైంది. ఇంకొక మూడు నుంచి నాలుగు నెలల లోపల ఆ యొక్క డిపిఆర్ కూడా ఆమోదం పొందేటటువంటి అవకాశం ఉంది. ఆ డిపిఆర్ ఆమోదం పొందిన వెంటనే ఆ యొక్క పనులు మంజూరైతాయి. ఈ రకంగా ఒక పక్క ఎయిర్పోర్టు, మరోపక్క రైల్వే కనెక్టివిటీ, ఈ రకమైనటువంటి అవకాశాలు ఉండడం వల్ల పెట్టుబడిదారులు కూడా తొందరగా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంది. ఇక్కడ ఖనిజ సంపద కూడా బాగానుంది. లైమ్ స్టోన్ కావచ్చు, లాటరైట్ కావచ్చు, మ్యాంగనీస్ కావచ్చు, ఈ రకంగా రకరకాల ఖనిజ సంపద ఉన్నది కాబట్టి ఈ ఖనిజ సంపద అంతా కూడా వాడుకొని ఇక్కడ ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేయాలన్నటువంటి ఆలోచనతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సార్, ఇటీవలి కాలంలో కూడా ఎక్కువగా Adilabad సరౌండింగ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే భూములకు కూడా విలువ వచ్చింది, మరి దానికి సంబంధించి నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి అక్రమ కబ్జాలు కూడా ఎక్కువగా జరుగుతున్నట్టు, మరి దీన్ని అరికట్టేందుకు మీరు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
తప్పకుండా చాలా సందర్భాల్లో పోలీసు యంత్రాంగంకు, రెవెన్యూ యంత్రాంగంకు మొత్తం అన్ని విషయాలలో అలర్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో అనేక మంది అటువంటి నేరస్తుల మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఆ రకమైనటువంటి డూప్లికేషన్ కానీ తర్వాత మిగతా మోసం చేసేటటువంటి వ్యవహారాలు ఎవరు చేసినా కూడా తప్పకుండా దాని మీద అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ప్రాథమికంగా రెగ్యులర్గా నెల నెల పదిహేను రోజుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూతో కూడా రెగ్యులర్గా మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ రకంగా కొన్ని జరిగినటువంటి విషయాలు కూడా మా దృష్టికి వచ్చినాయి. ఆ చర్యలు కూడా తీసుకున్నాం. వాటి మీద కొందరి మీద కేసులు కూడా నమోదైనాయి. ఇంకొంత ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉన్నాయి. ఎక్కడైనా సరే తప్పు చేసి ప్రజలకు ఇబ్బంది పెట్టాలనుకునేటువంటి వాళ్లకు కఠినంగా శిక్షించేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తాం.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఉందో ఇటీవల కాలంలో మంజూరైనటువంటి నిధులతో పాటు ఇటు మన ఏదే ఎయిర్పోర్ట్ మంజూరుతోటి ఇటు Adilabad దశ తిరగనుందని చెప్పేసి చెప్తున్నారు. Adilabad వెనుకబడిన జిల్లాగా ఉన్నటువంటి ఆదిలాబాద్ను ముందల ముందంజలో ఉంచి అభివృద్ధి పథంలో సాగేలా తన వంతు కృషి చేస్తానని చెప్పేసి ఎమ్మెల్యే పాయల్ శంకర్ పాయల్ శంకర్ చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో Naresh, Mega nine T V, Adilabad.